హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఇళ్ళల్లో బూజు పడుతూ ఉంటుంది కదా. అయితే బూజు పట్టడం వల్ల మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పెద్ద పెద్దాక బూజు పడితే అలా బూజు పట్టుకోకుండా సంవత్సరం అంతా కూడా ఇల్లు నీట్గా ఉండాలి, బూజు పట్టకూడదు అనుకుంటే కనుక నేను చెప్పే చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఓన్లీ ఒక 2 ఇంగ్రీడియంట్స్ అనమాట, ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే కనుక ఇంటికి ఎటువంటి బూజు పట్టదు, అలాగే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంతేకాదు ఏమన్నా బొద్దింకలు కానీ లేదనుకుంటే ఇళ్ళల్లో ఉండే బొద్దింకలు, బల్లులు ఇలాంటివి రాకుండా కూడా ఇది యూజ్ అవుతుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వాడనివి టైం అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఏ అయినా సరే ట్యాబ్లెట్స్ తీసుకోండి, పర్లేదు. ఒక 3-4 ట్యాబ్లెట్స్ని అయితే కనుక తీసుకొని బాగా మెత్తటి పొడి చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పొడి చేసుకొని దీన్ని అయితే కనుక మీరు కొంచెం వేడి వాటర్ తీసుకోండి. వేడి వాటర్ అయినా చల్లటి వాటర్ అయినా సరే పర్లేదు. ఒక గిన్నె నిండా వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనం ట్యాబ్లెట్స్ని బాగా మెత్తటి పొడి, వీలైనంత మెత్తటి పొడి చేసుకొని వేసుకోవడం వల్ల బూజు పట్టుకోకుండా ఉంటుంది. అలాగే బల్లులు ఏమైనా ఉన్నా సరే గోడ మీద బల్లులు రాకోకుండా ఉండటానికి కూడా మనకి ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కింద బొద్దింకలకు కూడా ఇది ఈ టిప్ యూజ్ చేయొచ్చు. కాబట్టి మీరు కొంచెం ఎక్కువ తయారు చేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్, దాన్ని చిన్న టీ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. వెనిగర్ కూడా ఏంటంటే మనకి ఇంటి మీద బూజు పట్టుకోకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. బొద్దింకలు, తర్వాత బల్లులు ఇవన్నీ కూడా లేకుండా నీట్గా ఇల్లు ఉండడానికి ఈ చిన్న టిప్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. వెనిగర్ అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి వెనిగర్ని అయితే కనుక వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నది ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతున్నాయో కింద అక్కడ కొంచెం వాటర్ చిన్న టీ గ్లాస్ తీసుకొని బొద్దింకలు దగ్గర పోసేస్తారనుకోండి, బొద్దింకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని ఇందులో ముంచేసి పిండిన తర్వాత ఏదైనా ఒక కర్రకు చుట్టేసి ఆ కర్రని గోడల పైన బూజులు ఎక్కడైతే పడతాయి అనుకుంటున్నారో అక్కడ ఈ కొంచెం వాటర్ రాసేసారనుకోండి, బూజు అనేది మళ్ళీ మళ్ళీ పట్టకుండా ఉంటుంది. చాలా చాలా ఇల్లు నీట్గా ఉండడానికైతే కనుక చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలాగే బొద్దింకలు తర్వాత బల్లులు కూడా రాకుండా ఉంటాయి. బల్లులు తిరిగే ప్లేస్లో కూడా ఈ వాటర్ని కొంచెం తడిగుడ్డతో రాసేస్తే సరిపోతుంది. చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.